Hi, hello, నమస్తే, welcome to Manam T V. Punganur T D P కార్యకర్త మర్డర్ చేసింది ఎవరు? అసలు అంటే వైసీపీ అరాచకాలు ఇక ఆగవా? అయితే ఈ మర్డర్ వెనుక ఉంది ఎవరు అని తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ పొలిటికల్ అనలిస్ట్ రవీంద్రబాబు గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, పుంగనూరు టీడీపీ కార్యకర్త రామకృష్ణ మర్డర్ అయితే జరిగింది. అసలు అది చేసింది ఎవరు, దాని వెనుక ఉంది ఎవరు?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాష్ట్ర స్థాయిలో చర్చనీయాంశమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అక్రమాలకి, హత్యా రాజకీయాలకి మచ్చు తునక మళ్ళొక్కటి వెలుగులోకి వచ్చింది. పుంగనూరు పెద్దాయనగా పిలువబడే పెద్దిరెడ్డి గారి అరాచకాలకి మరొక మచ్చు తునక టీడీపీ కార్యకర్త రామకృష్ణ హత్య. ఇది ఒక రాష్ట్ర స్థాయిలో చర్చ ఎందుకు జరుగుతుందో ఒక్కసారి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. రామకృష్ణ అనే వ్యక్తి పుంగనూరులో ఆ ప్రాంతానికి సంబంధించిన మంచి టీడీపీ కార్యకర్త. చాలా యాక్టివ్గా ఆ ఏరియాలో, ఆ మండలంలో అందరి సమస్యలు వింటూ అందరికీ సహాయ సహకారాలు అందిస్తూ మంచి పేరు సంపాదించుకున్న కుటుంబం.
ఎస్.
అయితే వీళ్ళకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కొంతమంది దుర్మార్గులకి, రౌడీలకి, ఈ కుటుంబానికి మధ్య చాలా కాలం నుంచి రాజకీయ నేపథ్యంలో ఆధిపత్య పోరాటం జరుగుతూ ఉంది. ఇది బ్యాక్గ్రౌండ్. ఈ ఆధిపత్య పోరాటంలో భాగంగా గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించిన ఐదు సంవత్సరాల కాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి అనుచరులు కానీ, ఆయన కానీ, ఆయనకు సంబంధించిన రౌడీ మూకలు కానీ అరాచకత్వానికి మారుపేరు పుంగనూరు. ఆ విధంగా చెలరేగి విచ్చలవిడిగా జనాన్ని భయభ్రాంతులు చేశారు. ఇది చెప్పటానికి ఇంకొక యాడింగ్ ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే, చంద్రబాబు నాయుడు గారు గతంలో ప్రతిపక్ష నాయకుడిగా పుంగనూరు ఏరియాలోకి వెళ్తే భారీ విధ్వంసం సృష్టించారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నేతృత్వంలో రౌడీ మూకలు.
ఓకే.
అక్కడ అరాచకాలకి అడ్డు అదుపు లేకుండా గతంలో చరిత్ర ఉంది. సో ఈ రామకృష్ణ చేసిన పని ఏంటి, వాళ్ళకి నచ్చని పని ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్లో గెలిచి చీఫ్ మినిస్టర్గా ప్రమాణ స్వీకారం చేసిన రోజున ఆ ఆనందంలో ఈ రామకృష్ణ అనే కార్యకర్త కేక్ కట్ చేసుకుంటున్నాడు వాళ్ళ ఇంటి దగ్గర.
ఓకే.
ఇది చూడలేని, ఓర్వలేని, సహించలేని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించిన రౌడీలు, వాళ్ళ అనుచరులు వాళ్ళ కుటుంబం మీద ఆ రోజు దాడి చేశారు. దాడి చేసి కేక్ కట్ చేస్తుంటే
ఎంతటి అరాచకం సార్.
వాళ్ళ కుటుంబం మీదకు వచ్చి, ఇంటి మీదకు వచ్చి దాడి చేశారు. సరే, అప్పుడు కేసు రిజిస్టర్ అయింది. ఈయన రామకృష్ణ అనే అతను హత్య గావించబడటానికి ఒక రెండు రోజుల ముందు ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశాడు. నాకు ప్రాణహాని ఉంది, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు, రౌడీ మోకలు నన్ను హత్యా ప్రయత్నం చేసే అవకాశం ఉంది. ఎందుకంటే ఆయనకు వచ్చే థ్రెటనింగ్ కాల్స్ ఇవన్నిటిని బట్టి ఆయన ఒక సెల్ఫీ వీడియో రిలీజ్ చేశారు ఒకటి. రెండోది, ఆయన పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు, చాలా సీరియస్గా చూడండి, దీని మీద రక్షణ కల్పించండి, ప్రాణహాని ఉంది అని. పోలీసులు నిర్లక్ష్యం వహించారు. ఇక్కడ ఇంకొక ప్రస్తావన కూడా తీసుకోవాలి మనం, పార్టీలకు అతీతంగా. పోలీస్ యంత్రాంగం, మరి ముఖ్యంగా అక్కడున్న పోలీస్ యంత్రాంగం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వాసనలు ఇంకా పూర్తిగా అందులో ఉన్నాయి కాబట్టి ఆయన కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చి తొమ్మిది నెలలు అయినప్పటికి కూడా ఇంకా ఆ వాసనలు పోక పోలీసు వాళ్ళు ఇంకా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పక్షపాతంగా వ్యవహరిస్తూ వస్తున్నట్టుగా మనకు అర్థమవుతా ఉంది. ఎందుకంటే ఆయన కేసు ఇచ్చినా కూడా వాళ్ళు సీరియస్గా తీసుకోలేదు. సరే, మొన్న ఒక రోజు పదో తారీఖు అనుకుంటాను, రామకృష్ణ వాళ్ళకి సంబంధించిన ట్రాక్టర్ వేరే ఎక్కడో వెళ్ళింది మట్టి తీసుకొని పొలంలో మా ఏరియాలో నుంచి అని చెప్పి ఈయన మీద రామకృష్ణ కొడుకుని చంపటానికి వెంకటరమణ పెద్దిరెడ్డి స్వయంగా బాగా అనుచరుడు, ఇంకొక అతను రెడ్డెప్ప, వీళ్ళిద్దరూ కలిసి ఇంకా కొంతమంది నలుగురితో కలిసి రామకృష్ణ కొడుకుని హత్య చేయటానికి ప్లాన్ చేసి వచ్చారు.
ఓకే.
ఆ కొడుకు తప్పించుకోకపోవటం తప్పించుకొని వెళ్ళటం వల్ల చేయి కట్ అయింది. గతంలో కేక్ కట్ చేసినప్పుడు రామకృష్ణ భార్యని కాళ్ళు ఇరక్కొట్టారు. సో ఈ విధ్వంసకాండ ఇట్లా ఉంటే మొన్నటి మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తుంది ఏంటంటే ఇది కుటుంబ తగాదాలని చెప్తున్నారు. అసలు విషయం ఏంటంటే చిత్తూరు జిల్లాకు సంబంధించిన ఎస్పీ మణికంఠ పత్రికా విలేకరుల సమావేశం పెట్టి ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రే సంబంధించిన రౌడీ మోకలు శ్రేణులు ఆధిపత్య పోరాటం కోసం ఈయన్ని హత్య చేశారని ఎస్టాబ్లిష్ చేసి ఆయన ఇచ్చిన స్టేట్మెంట్.
ఓకే.
సో ఈయన్ని కొడుకు ఎప్పుడైతే తప్పించుకొని చేయి కట్ట వెళ్ళిపోయిందో రామకృష్ణని వెనక ముందు చూడకుండా గొడ్డలతో నరికి పడేసి అప్పుడు స్పాట్లో చంపేశారు. మరి పోలీసు వాళ్ళు మొదలే కంప్లైంట్ ఇచ్చినప్పుడు యాక్షన్ తీసుకొని ఉండి ఉంటే ఈ పరిస్థితి వచ్చి ఉండేది కాదు, ఉండేది కాదు.
ఆయన ప్రాణాలు ఉండేవి
మరి రెండో అంశం ఏంటంటే అప్పుడు ఆ సీఐ ఎవరైతే నిర్లక్ష్యం వహించారో శ్రీనివాసులు, ఆయన సస్పెండ్ చేశారు. ఆ కానిస్టేబుల్ ఒక అతను సస్పెండ్ చేశారు. కానీ సస్పెండ్ చేయటం వల్ల సమస్య రూట్ కాజ్ ఎక్కడుందో దాన్ని వెలికి తీయకపోవటం వల్ల ఇటువంటి కంటిన్యూ అయ్యుతూనే ఉంటాయి ఎప్పటికీ.
ఖచ్చితంగా.
ఎవరైతే వెనక పెద్ద మనిషి ఉన్నారో, ఇప్పుడు ఎస్పీ గారు చెప్పిన స్టేట్మెంట్లో ఏముంది, ఈ వెంకటరమణ ప్రధాన నిందితుడు, రెడ్డప్ప అతను దానికి స్కెచ్ చేసిన అతను, వీళ్ళిద్దరికీ ఆయుధాలు సప్లై చేసిన అతను మహేషు, వీళ్ళందరూ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి రైట్ లెఫ్ట్ హ్యాండ్లుగా ఉన్న అనుచరులు. సో వాళ్ళంతటి వాళ్లే ఈ చిన్న గొడవకి ఈయన్ని హత్య చేయవలసిన అవసరం లేదు. అంటే ఆధిపత్య పోరు కోసం ఈయన టీడీపీకి సహకరిస్తున్నాడని, టీడీపీ గెలిచిన సందర్భంలో సెలబ్రేషన్ చేసుకుంటున్నాడని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేస్తున్న అక్రమాలు, దౌర్జన్యాలు, ల్యాండ్, లిక్కరు, శాండ్ ఇన్ని మాఫియాలు చేస్తూ ఉంటే ప్రతి దానికి చాలా సంవత్సరాల నుంచి రామకృష్ణ దానికి అగెనెస్ట్గా కంప్లైంట్స్ ఇవ్వటం, పోరాటం చేయటం, దాన్ని అభ్యంతరాలు చెప్పటం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి గిట్టని అంశం.
ఎప్పటి నుండో గ్రడ్జ్ ఉంది అయితే.
ఉంది, గడ్డి కాదు, పెద్ద లొల్లి ఉంది. సో ఆయన అక్రమాలు చేసిన ప్రతిసారి అది భూ కబ్జా కావచ్చు, మాఫియా కావచ్చు, ఇసుక కావచ్చు, శాండ్ కావచ్చు, లేకపోతే లిక్కర్ కావచ్చు, ప్రతిసారి రామకృష్ణ ఎదురు పోరాటం చేసి కంప్లైంట్ ఇస్తూ వస్తున్న నేపథ్యం, అది బ్యాక్గ్రౌండ్. కాబట్టి ఆయన మీద ఈయనకి ఎప్పటి నుంచో కక్ష ఉంది. ఇట్లానే వదిలేస్తే ఆయన రాచరిక వ్యవస్థ అక్కడ ఇబ్బంది పడుతుందని చెప్పి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్కెచ్ చేసి వాళ్ళ అనుచరులు పంపించి చంపించారేమో అనేది పోలీసులు అనుమానాస్పదంగా విచారణ మొదలుపెట్టి విచారణ చేస్తున్న సందర్భం. ఎందుకంటే దొరికిన వాళ్ళు, చంపిన వాళ్ళు ఆయనకి ప్రధాన అనుచరులు. ఇప్పుడు వాళ్ళని ఇంట్రాగేషన్ చేస్తే ఇన్వెస్టిగేషన్లో వాళ్ళు ఎవరు ప్రోత్సహించారు, ఎవరు ఈ పని చేయమని చెప్పారు, హత్య చేయమని చెప్పింది ఎవరు అనేది కనుక ఇన్వెస్టిగేషన్ పూర్తి స్థాయిలో జరిగిన తర్వాత పొరపాటున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి పేరు బయటకు వచ్చే అవకాశం హండ్రెడ్ పర్సెంట్ ఇందులో కనిపిస్తుంది అని పోలీసు వర్గాల వాళ్ళు ప్రాథమిక విచారణలో వెలుగులోకి తీసుకొచ్చారు ప్రెస్ మీడియా సమక్షంలో.
ఓకే,
సో ఈ విధంగా అద్దు అదుపు లేకుండా అక్రమాలకి, అరాచకాలకి మూల బిందువైన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి క్రూరత్వానికి, హత్య రాజకీయాలకి ఇది ఒక ఎగ్జాంపుల్గా మళ్ళీ మనం ఒక్కసారి తీసుకోవచ్చు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మీద భూ ఆక్రమణ కేసులు, ఫారెస్ట్ ఆక్రమణ కేసులు, మఠం భూముల ఆక్రమణ కేసులు, లిక్కర్స్ కేసులు వాళ్ళ కొడుకు మీద, ఆయన మీద రకరకాల వెలుగులోకి వస్తా ఉన్నాయి. వీటన్నిటికీ రామకృష్ణ లాంటి ఒక కార్యకర్త ఈయనని వ్యతిరేకిస్తూ ప్రచారం చేస్తున్నాడు, అభ్యంతరాలు చెప్తున్నాడు అన్న దృష్టితోటి, ఆలోచనతోటి ఈయన్ని హతమార్చడం, హత్య రాజకీయాల్ని ప్రోత్సహించడం, ఆ పెద్ద మనిషి ఎవరు అనేది వెనకున్న వాళ్ళని వెలుగులోకి ఇన్వెస్టిగేషన్లో తీసుకురావడం వల్ల కొంతమంది అయినా ఇటువంటి చర్యలు చేయకుండా ముందుంటారు. ప్రజలకు ఒక మెసేజ్ వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఇప్పటి వరకు తెలుగుదేశం ఎన్డీఏ కూటమి శ్రేణులు ఇటువంటి అరాచకాలకు ఎప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ స్లోగా ఉంది అని ఫీల్ అవుతున్న సందర్భంలో ఈ కేసుని ఫాస్ట్ ట్రాక్లో తీసుకెళ్లి ఇన్వెస్టిగేషన్ చేసి ఎవరు సూత్రధారులు ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేస్తే తప్ప ఈ హత్య రాజకీయాలకి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఉంది.
yes, thank you thank you sir.
Thank you.